ఏర్పడుతున్నాయి కాబట్టి మీ పనిలో భాగంగా మిగతా వాళ్ళందరికీ అరవై డెబ్బై సంవత్సరాల వార్ధక్యం వస్తే ఈ వృత్తిలో ఉన్నటువంటి మీరు అవనివ్వండి, మత్స్యకారులు అవనివ్వండి, ఇలాంటి చాలా వృత్తులు ఉన్నాయి మనకి. ఆ వృత్తుల్లో ఉన్న వారు త్వరగా వార్ధక్యం వస్తుంది. అందువల్ల యాభై సంవత్సరాలకే మీకు పెన్షన్ ఇవ్వడం, అది కూడా మూడు వేలు కాదు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. చాలామంది ఇప్పుడు వాలంటీర్లు చెప్తున్నారు, మీకు ప్రభుత్వం మారితే మీకు ఇవన్నీ జరగవు అని చెప్తున్నారు. అది వాస్తవం కాదు. ఏవైతే పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చే కార్యక్రమం ఇప్పుడు జరుగుతుందో అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీ ఇంటికే తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంటుంది. సక్రమంగా పనిచేసినటువంటి వాళ్ళు ఎన్నగా ఉంటారు, లేనటువంటి వాళ్ళు ఆ భగవంతుడే రక్షించాలి. వాళ్ళని వాళ్ళ పార్టీ పరంగా వాళ్ళు ప్రచారాలు అవి చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళు పార్టీ పరంగా ప్రచారం చేసే వాళ్ళకి తగిన విధంగా చర్యలు కూడా ఉంటాయి. అందువల్ల మీరు వాటికైతే భయపడాల్సినటువంటి పని ఏమాత్రం కూడా లేదు. మరి ఇల్లులు ఇచ్చే కార్యక్రమం కానీ, మీకు రేషన్ కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లులు కానీ, ఈ మూడింట్లో ఎవరికైతే ఇల్లు లేదో, రేషన్ కార్డు లేదో, పెన్షన్ లేదో మా తరఫు.